నమస్కారము. దయచేసి క్షమించాలండి, నిన్న పెన్షన్ పడుతుంది ఏమో అని అనుకున్నాము, కానీ చాలా మటుకైతే పెన్షన్ పడే అవకాశం అయితే నిన్న జరగలేదు. ఇవాళ కూడా జరుగుతుందో లేదో అనేది కూడా చెప్పలేకపోతున్నాము. ఎందుకంటే అసలు తాత్కాలికంగా వీళ్ళు ఏమి చెప్పినా ఒక నిర్ణయాత్మకమైన విషయం చెప్పట్లేదు, నిర్ణయాత్మకంగా ఒక పనిని చేయడం లేదు. నిజంగా వాస్తవంగా నేను చెప్పినట్టు తమ్నేల్లో ఇచ్చినట్టుగా రాష్ట్రంలో పడకేసింది ఈ ప్రజాపాలన అనేది. ఒకవైపు పెన్షన్లు అందక, సరైన టైంలో పెన్షన్ రాక, ఇప్పుడు అన్ని సక్రమంగా ఉన్న వారికే అడపాదడప ఒక్కో టైంలో డబ్బులు చేతికి అందక ఇబ్బంది అనేది కలుగుతుంది. అలాంటిది కేవలము పెన్షన్ మీదనే ఆధారపడి బ్రతుకుతున్న వాళ్ళు ముసలి ముదుసలి వాళ్ళు ఉంటారు, వృద్ధులు, అలాగే వికలాంగులు ఉంటారు, అలాగే వితంతువులు కూడా ఉంటారు. సరే, ఇవత్తనన్న కుటుంబాన్ని సర్దుకొని పోషించుకుందాం అనే రీతిలో అయితే ఉండడం అంటూ జరుగుతుందండి. మీరు ఏది కూడా తప్పుగా అనుకోకండి. ఇది వాస్తవంగా ఈ డబ్బులు వస్తేనే కాస్త పూట అనేది వెళ్ళదీసుకునే ప్రయత్నం కూడా ఈ డబ్బులతో కూడా జరుగుతుంది. అది వాస్తవం. రాష్ట్రం అంతటా ఎక్కడైనా కావచ్చు, రాష్ట్రం అంతటా కాదు దేశం అంతటా కూడా. అయితే ఈ విధంగా ఉన్న పరిస్థితుల్లో రేపు తెల్లారితే వినాయక చవితి పండుగ, ఆ పండుగ కన్నా ఈ పైసలు వస్తే సరే పండుగ అన్న ఎల్ల తీసుకుందాం అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అయితే వీళ్ళు ఒక్క విషయం కూడా గిది ఈ టైంకు ఈ రోజు వేస్తాము, ఈ రోజు గిది విడుదలవుతుంది, ఈ యొక్క టైము మెయింటెనెన్సు అరే రాష్ట్రంలో ఎక్కడ లేకపోయా గీ మెయింటెనెన్స్ గీ టైము గీ టైం వరకు గిది పడుతుంది, గీ ఈ టైం వరకు గిది వస్తుంది, మీరు వేచి చూడ అవసరం లేదు, ఈ టైం వరకే వస్తుంది, ఈ టైం కంటే ముందు కాదు, ఈ టైం కంటే దాటిపోదు అనే ఒక టైము ఫిక్స్ ఫిక్స్ చేసుకొని పెట్టుకొని ఈ పెన్షన్లు అందించవలసిన పరిస్థితి ఉండాల్సింది అసలు. కానీ నిజానికి అలా జరగట్లేదు. మనం ఆ నెలకు సంబంధించిన పెన్షన్ ఆ నెలే తీసుకోవాల్సిన అవసరం ఉన్నా కూడా మరొక నెల లాస్ట్ పూర్తిగా ఎండింగ్ అయ్యే మూమెంట్లా విడుదల చేస్తున్నారు. మరి అప్డేట్ అయింది, ఇరవయో తారీఖు లోపే పెన్షన్లు అన్నీ అప్డేట్ అయినాయి. దాదాపు ఇరవై తారీఖు వరకు అన్ని అన్ని జిల్లాలకు పెన్షన్ అనేది అప్డేట్ అయింది. మరి అప్డేట్ అయినాక వేయచ్చు కదా వీళ్ళంటే ఈ నిరీక్షణ, వీళ్ళు నిరీక్షణతోటి చూడాలి, అబ్బా ఇంకెప్పుడు పడుతుంది ఇంకెప్పుడు పడుతుంది, ఇక ఇక వస్తుంది ఇక వస్తుంది ఇక వస్తుంది అని నిరీక్షించి నిరీక్షించి అబ్బా వీని కడుపు చల్లగుండా వేసిండ్రా అనుకునే విధంగా చేస్తున్నది గవర్నమెంట్. వాస్తవంగా చెప్పాలనుకుంటే ఇదే ఇదే విధంగా చేస్తున్నది. ఇక వీళ్ళు అబ్బా ఇక ఆకలికి ఆగలేక ఆగలేక ఎండిపోయి మాడిపోయి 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 ఇక లాస్ట్కు చివరి ఆఖరికి బొచ్చ పట్టుకొచ్చి ముంగడ పెడితే ఆహా ఇక ఆకలి చల్లారింది అనుకునే విధంగా ఈ విధంగానైతే చేస్తున్నది కాంగ్రెస్ గవర్నమెంటు. ఇక్కడ శాత కాదు, ఇక్కడ ప్రజ ప్రజాపాలన అని పేరు పెట్టుకొని ఇక్కడ శాత కాదు, ఒక వ్యవస్థ లేదు. ఇక రైతులకు నీళ్ళ నీళ్ళు అందించలేక ఇరవై లక్షల పంట నష్టపోయిందట తెలంగాణ రాష్ట్రము. కాళేశ్వరము దీనిని కాళేశ్వరం నిర్వీర్యం చేయడానికే పూనుకున్నాడు రేవంత్ రెడ్డి. ఆ సరైన పంట కాలంలో సరైన సరైన నీళ్లు అందించక కాళేశ్వరం ద్వారా ఇరవై లక్షల కోట్ల ఎంతో మొత్తం మీద అయితే నాకు అంత ఐడియా లేదు, కానీ ఉన్నది ఇరవై లక్షల కోట్ల ఏమో మామూలుగా అంత పంట పంట నష్టం జరిగిందట. ఇప్పుడు పంట వేసుకున్న వాళ్లకు ఎన్నడూ లేని విధంగా, గత కేసీఆర్ ప్రభుత్వంలో ఎన్నడూ లేని విధంగా యూరియా సరిగ్గా అయితే అందుతలేదు. ఇదే విధమైన కొరత అనేది ఉండేది. అదే విధంగా మళ్ళీ ఇప్పుడు కూడా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో జరుగుతుంది. ఏంటంటే వీళ్ళు అన్ని రకాల ఏదో మన ఆపరేషన్ సింధూర్ యుద్ధం చేయబట్టి అన్ని రకాల చెప్తున్నారు, కానీ నిజానికి కాంగ్రెస్ ప్రభుత్వము సరైన విధంగా వ్యవస్థలు ఏ విధంగా చేస్తే బాగుపడుతుంది అనే దాని మీద దృష్టి పెట్టకపోవడము ఘోరాతి ఘోరంగా ఇది చాలా దృష్టి పెట్టకనే ఇదంతా జరుగుతున్నది వాస్తవానికి చెప్పాలనుకుంటే. అలాగే పెన్షన్ల పెంపు విషయం కానీ ప్రతి ఒక్క పథకాల విషయంలో కానీ సరైన విధంగా అవగాహన లేక ముందుకెళ్తున్నారు. ఇక్కడ నీకు శాతగాంది ఢిల్లీకి పోయి కొట్లాడి నలభై రెండు శాతం రిజర్వేషను ఆడ అది అమలు కాదు. ఆ రాష్ట్రపతి దగ్గరనే ఈ బిల్లు అనేది ఉన్నది. రాష్ట్రపతి బిల్లు ఆమోదం తెలిపితేనే అది అమలు అమలు అవుతుంది. ఈ విధంగా జరుగుతున్నది క్రమంలో ఇప్పుడు తెలంగాణ నుంచి వెళ్ళి ఎన్నిసార్లు ఢిల్లీకి పోతారయ్యా? ఢిల్లీకి ఢిల్లీ ఢిల్లీ ఢిల్లీ. అసలు పాలన తెలంగాణలో నడుతుందా ఢిల్లీలో నడుతుందా? ఒకసారి ఆలోచించండి. ఆనాడు కేసీఆర్ కూడా చాలామంది కూడా మేధావులు కూడా అన్నారు, ఇది పాలన అనేది స్థానికంగా ఉంటేనే స్థానిక పాలన అనేది ఉంటుంది, ఇది ఢిల్లీ పాలనే అవుతుంది, ఢిల్లీకి పోవుడు రావడమే జరుగుతుంది. నిజానికి అదే జరుగుతుంది. ఇప్పటికీ యాభై సార్లు పోవచ్చు ఢిల్లీకి, ఒక మంత్రి కాదు పలు రకాల మంత్రులు కూడా. వీళ్ళు ఏంది పో వీళ్ళు పోయేది పోతాళ్ళు, పనులు అయితలేవు, వీళ్ళకి శాత కాదు, వీళ్ళకి చేయడం శాత కాదు, ఆ పని అమలు కాదు, వీళ్ళు పోగుడు పోతా అంటారు. అది అటు కేవలం ఖర్చు అయ్యేది తెలంగాణ రూపాయి. ఇప్పుడు అక్కడ పోను, నిన్న ఢిల్లీకి వేయండు, ఈరోజు బీహార్కి వేయండు. అటు రాహుల్ గాంధీ, ఇటు మేనకా గాంధీ, మధ్యలో కొయ్య బొమ్మ లెక్క నిలబడ్డాడు. జిట్టి మన పొలంలో దిష్టి బొమ్మ లెక్క నిలబడ్డాడు. ఇటు చూస్తాడు, ఇటు చూస్తాడు బీహార్లో. ఆయన ఎందుకు పోయినట్టు? అక్కడ ఈయన పోతే ఓట్లు రాలుతాయా, ఈయన పోతే పని అవుతుందా? తెలంగాణ నిడిచిపెట్టి అక్కడికి పోయి నువ్వు వేషం వేస్తే ఏం వేషం వేసినట్టు, ఎందుకు వేస్తున్నట్టు? ఏమన్నా ఉపయోగం ఉంటుందా నీ వల్ల? ఇక్కడనే సరిగ్గా లేకపోయా, ఇక్కడనే సరిగ్గా పాలించకపోతివి, ఈయనే సరిగ్గా నీ మీద ఒక నిజమైన వ్యక్తి, ఒక నిజమైన ముఖ్యమంత్రి, ఒక పని మంచిగా చేస్తున్న ముఖ్యమంత్రి అనేది ఉన్నదా ఏమన్నా? ఏది లేకపోయా. బీహార్లో పోతే నిన్ను ఎవరు గుర్తుపడతారు? ఇక్కడనే సరిగ్గా నీ పేరు ఎవరు గుర్తుంచుకుంటలేరా? ఎవరో ఆయన కళలు చేసి నిద్ర చేసి ముఖ్యమంత్రి ఎవరా అంటే కూడా ఎవరు చెప్తలేరా? సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడే సరిగ్గా మీరు దృష్టిలో, ప్రజల దృష్టిలోకి వెళ్ళలేదు. అలాంటిది అక్కడ బీహార్లో పోయి పైసలు ఉత్త పుణ్యానికి పోతాయి. తెలంగాణ పైసలు ఉత్త పుణ్యానికి, వాస్తవంగా పోతాయి, ఉత్త పుణ్యానికి పైసలు అని పోతాయి. ఇది వాస్తవం. ఇది మరి ఎప్పుడు ఎత్తారో ఈ పెన్షను? ఈ జూలై మాసము, జూలై నెలలో అందాల్సిన పెన్షను ఆగస్టు లాస్ట్కి చివరాఖరికి కూడా రావడానికి సిద్ధంగా ఉన్నది. ఎప్పుడు ఎత్తారు అంటే వెంటనే మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తాను. Thank you అండి.